RajaSudha ఛానల్కి స్వాగతం. మన RajaSudha ఛానల్ ద్వారా మరి అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు ఎన్నో మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు మనం తెలుసుకోబోయేది ఎనిమిది సంఖ్య, ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు సంఖ్యల్లో పుట్టిన వాళ్ళ లక్షణాలు ఏ రకంగా ఉంటాయి, ఎనిమిది సంఖ్యలో పుట్టిన కొంతమంది ప్రముఖుల గురించి కూడా తెలుసుకుందాం. ఎయిట్ అలాగే seventeen twenty six numbers చాలా చాలా వరకు ఎయిట్ నెంబర్ అంటేనే ధర్మపరమైన సంఖ్య అంటారు. జడ్జిమెంట్ వీళ్ళలో న్యాయం, ధర్మం, జాలి ఇలాంటి గుణాలు ఎయిట్ నెంబర్లో చాలా ఎక్కువగా ఉంటాయట. చాలా వరకు ఎయిట్ నెంబర్లో ఉండే పాజిటివ్ క్వాలిటీ ఏంటంటే అందరితోని కలుపుగోలుగా ఉండే నేచర్ ఉంటుంది, కానీ వాళ్ళ యొక్క ఫీలింగ్స్ని బయటకి క్లియర్గా ఎక్స్ప్రెస్ చేసే నేచర్ ఉండదు. చాలా రిజర్వ్డ్ నేచర్ కలిగి ఉంటారు. అంటే ఏ విషయాన్నైనా కూడా గ్రహిస్తారు అన్ని విషయాల్ని, కానీ చాలా రిజర్వ్డ్ నేచర్ కలిగి ఉంటారు. మరి ఎయిట్ నెంబర్లో పుట్టిన పాపులర్ పీపుల్ మనం తీసుకున్నట్టయితే చాలా వరకు గురునానక్, సిక్కుల యొక్క గురువు గురునానక్ ఎయిత్ జూలైలో జన్మించారు. మరి అలాగే సినీ నటులు రవితేజ గారు ట్వంటీ సిక్స్ జనవరిలో జన్మించారు. అలా చాలా వరకు కళాబంధు సుబ్బరామిరెడ్డి గారు సెవెంటీన్త్ సెప్టెంబర్లో జన్మించారు. మరి సినీ నటులు రోజా గారు సెవెంటీన్త్ నవంబర్లో జన్మించారు. ఇలా ఎయిట్ నెంబర్ తీసుకున్నట్టయితే అనేక మంది ప్రముఖులు పుట్టిన వాళ్ళు ఎయిట్ నెంబర్లో ఉన్నారు. కానీ ఎయిట్ నెంబర్లో ఉండే పాజిటివ్ క్వాలిటీస్ చాలా అందరి మీద సింపతి, దయ, జాలి చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. బట్ వాళ్ళ యొక్క ఫీలింగ్స్ని పూర్తిగా ఎక్స్ప్రెస్ చేయలేరు. చాలా వరకు నా దగ్గరకు వచ్చిన అనేక జంటలు చెప్తూ ఉంటారు, ఎయిట్ హస్బెండ్ ఉన్నట్టయితే భార్య చేసిన వంటని కానీ ఏది మెచ్చుకునే పరిస్థితి ఉండదు. ఎందుకంటే నేచర్ చాలా రిజర్వ్డ్గా ఉంటుంది. మనసులో ఫీల్ అవుతారు, అనుబంధాలు అన్నీ వీళ్ళకు ఉంటాయి, కానీ బయటకి ఏది ఎక్స్ప్రెస్ చేయరు, ముభావంగా ఉంటారు. సాధారణంగా ఎనిమిది సంఖ్యలో పుట్టిన వాళ్ళకి కొంచెం స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, అలాగే బ్యాక్ పెయిన్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి. దానికి డేట్ ఆఫ్ బర్త్ బట్టి, లగ్నము, నక్షత్రం బట్టి ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ మనకు తెలుస్తుంది. కాబట్టి దాని నుంచి మనం కొన్ని రెమెడీస్ తీసుకున్నట్టయితే మరి ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గే అవకాశం ఉంటుంది. మరి వచ్చే వీడియోస్లో ఎయిట్ డేట్లో పుట్టిన వాళ్ళకి, ఏ డేట్లో పుట్టిన వాళ్ళని మ్యారేజ్ చేసుకుంటే చాలా లక్ కలిసి వస్తుందో తెలుసుకుందాం. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి RajaSudha ఛానల్, వీక్షించండి RajaSudha ఛానల్.